మంచిర్యాల జిల్లాలో ఈ రోజు నిర్వహించిన ప్రజా ఆశీర్వాద సభలో చాలా వరకు ఆనందం వ్యక్తం చేసిన చాలా వరకు డిస్మిస్ కార్మికులు వాళ్ళ ఆశాభావం, వాళ్ళకి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని, ఇప్పటి వరకు డిస్మిస్ కార్మికులను పట్టించుకోలేదని చెప్పేసి ఇక్కడ కొంతమంది డిస్మిస్ కార్మికులు మనతో ఉన్నారు. వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ వివరాలు ఏంటో తెలుసుకొని ఒకసారి ఇప్పుడు మీ ముందు తెలుసుకుంటున్నాం.
సార్ దయచేసి ముందు ఏమని చెప్పిండంటే ఇదే మందమరి గడ్డ మీద కట్టిండు kcr.
చెప్పండి అమ్మా.
ఏమన్నాడంటే ఉద్యోగాలు ఇస్తాం, తప్పకుండా ఉద్యోగాలు ఇస్తాం, లోపల కష్టం ఏం చెయ్యవు, ఖచ్చితంగా డిస్మిస్ వాళ్ళకు మీకు ఇంట్లో చేసేటోళ్ళకేమో చేసేంత ఓపుకున్న వాళ్ళకేమో వాళ్ళకి ఇస్తాం, లేదు అంటే మీ భర్తలు చనిపోయిన వాళ్ళకు మీ కొడుకులకే కానీ మీ అల్లుళ్ళకే కానీ వారసత్వంగా ఉద్యోగాలు ఇస్తాం. ఇయ్యన రోజు నన్ను గెలిపియకుండ్రి, ఏ చెయ్యనంటే ఆ శిక్ష నన్ను చేయాలని ఆ సార్ చెప్పిండు. అదే 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాల నుంచి అమర నిరాదీక్ష పట్టినాము, అన్ని కష్టాలు పడ్డాము. అమర నిరాదీక్ష ఒకరో 5 రోజులు ఇదే సిఐ గారు ఏమన్నారంటే అక్కడ రాంగుండం అక్కడ మీ ఉద్యోగాలు మీకు ఇస్తాం, మీ కొడుకులకు ఇస్తాం వారసత్వంగా. మాకు ఎన్ని రోజుల పలైనా ఇవన్నీ చెప్పుడు మా వల్ల కాదు. 15 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల నిరాదీక్ష చేస్తూనే ఉన్నాం. మా భర్తలు చేసిండ్రు, మేము చేస్తున్నాం. ఏ తప్పులు లేకుండా కూడా కావాల్సుకొని తీసేసిండ్రు. కాకపోతే సార్ మా Telangana వస్తుంది, మా బంగారు Telangana వస్తే, మా బంగారు Telangana వస్తే మా బతుకులు బాగుపడతాయి, మాకు నౌకర్లు లేవు కదా, చదవలేదు కదా మా పిల్లలు, మేము బతుకుతాం కదా అని మేము ఎన్నో ఆశల కొద్ది నేను ఎన్నో ఆశల కొద్ది మేము ఎన్నో ఆశల కొద్ది 15-18 సంవత్సరాల నుంచి నిరాదీక్ష పట్టి అమర నిరాదీక్ష పట్టినాము, ఉచ్చం అడుక్కున్నాం, ఎన్నో రకరకాల చేసినాం. సార్ ఏమన్నాడంటే ఒకటే, తప్పకుండా డిస్మిస్ కార్మికులకు ఇచ్చుడు నా వంతు, నన్ను గెలిపియుల్లి, బంగారు Telangana మన Telangana మన Telangana మన Telangana 4 సంవత్సరాలన్నీ మళ్ళీ ఎలక్షన్ అని తిరుగుతాడు సార్. కానీ మా
17 సంవత్సరాల నుంచి నిరంతరంగా వీళ్ళు నిరాహార దీక్షలు చేస్తున్నా కానీ డిస్మిస్ కార్మికులపైన ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై వీళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఏమంటారు? ఇప్పుడు తెరాస గవర్నమెంట్ కి మీరు ఓటేద్దాం అనుకుంటున్నారా, వేయద్దాం అనుకుంటున్నారా?
మా ఉద్యోగాలు
మీరు
వేస్తాం, మా ఉద్యోగాలు మాకు కావాలి,
నుంచి డిస్మిస్ కార్మికులు ఇక్కడ దీక్షా శిబిరం ఏర్పాటు చేసుకొని దివంగత మా అధ్యక్షుడు రామిల రాయలింగు ఈ దీక్షా శిబిరం నుంచి ఇంటికి పోయి ఆకలి కేకలతో అలమటించి అక్కడే చనిపోయిండు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ దీక్షలు నిరవాధికంగా కొనసాగిస్తూ ఎన్నో అమర నిరాహార దీక్షలు 2-3 సార్లు భిక్షాటన ఎన్నో సమస్యలు చేసుకుంటూ ప్రభుత్వాన్ని వేడుకున్నా మరి మళ్ళీ ఎలక్షన్ వచ్చినాయి తప్ప ఈ డిస్మిస్ కార్మికుల ఉద్యోగాలు మాత్రం రాలే. ఇవాళ ఓట్ల కోసం వచ్చారు. మరి మా భిక్షాటన ఏంటిది, మా పరిస్థితి ఏంది, మాకు అదేదో ఆ భిక్షం పెట్టుమని అడుగుతున్నాం. మా ఉద్యోగ భిక్షను పెడితే మీకు ఓటేసి గెలిపిస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మొత్తానికైతే డిస్మిస్ కార్మికులను పట్టించుకోకపోతే వాళ్ళ ఓటుతోనే బుద్ధి చెప్తామని ఇప్పుడు వీళ్ళు హెచ్చరిస్తున్నారు. ఏదేమైనా డిస్మిస్ కార్మికులను త్వరగా పట్టించుకోవాలని, ఈసారి మేనిఫెస్టోలో అయినా వాళ్ళ సమస్యలు తీరాలని కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ అరుణ్తో చంద్రశేఖర్, మంచిర్యాల, voice today.